Vemulawada కృష్ణవేణి టాలెంట్ స్కూల్లో ముందస్తు ఉగాది వేడుకలు శనివారం ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో భాగంగా సంప్రదాయబద్ధంగా దీపం వెలిగించి శ్లోకంతో కార్యక్రమం ప్రారంభమైంది. అనంతరం విద్యార్థులు ప్రసంగాలు, పద్యాలు, పాటలు మరియు నృత్యాల ద్వారా ముందస్తు ఉగాది వేడుకలను నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ కళ్యాణ్ కుమార్ విద్యార్థులకు, విద్యార్థుల తల్లిదండ్రులకు ఉగాది పండుగ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల కరస్పాండెంట్ వెంకటకృష్ణతో పాటు ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
సూర్యాయ శాంతాయ సర్వరోగ నివారిణే.
చైత్రశుద్ధ పాడ్యమి ఊరువాడ సందడి, తొలి అడుగుల పునాది ఉగాది. దేశ తెలుగు వాకిలి ముగ్గుల హరివిల్లది, ప్రతి గుండెకు ఆనందాల ఉగాది. ఈ విశ్వానికి పుట్టుక విష్ణుమూర్తి, కోయిలమ్మ పాటలు, రామచిలక పలికెనట భవిష్యత్తు వింతలు, చిన్న పెద్ద కూడి అంతా ఆడుకుని ఆనందాల ఉగాది.
ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఉగాది తెలుగు సంవత్సరాది అని అంటారు. తెలుగువారి మొదటి పండుగ ఉగాది. ఉ అంటే నక్షత్రం, గా అంటే గమనం. నక్షత్ర గమనాన్ని లెక్కించడం ప్రారంభించే రోజున ఉగాదిగా జరుపుకుంటారు. ఉగాది అనే పదం యుగాది అనే పదం నుండి వచ్చింది. అనగా తెలుగు సంవత్సరాలలో మొదటి రోజు చరి చైత్ర శుద్ధి పాడ్యమి రోజున జరుపుకుంటాము. నూతన ఉత్సాహాలకు నాంది తెలుగు తెలుగువారి ఉగాది.
తెలుగువారి మొదటి పండుగ ఉగాది. తె ఉగాది ముఖ్యమైన వంటకం ఉగాది పచ్చడి. తెలుగువారు కాకుండా మరాఠీలు కూడా ఈ ఈ ఉగాదిని సెల జరుపుకుంటున్నారు.
ముందు ముందుగా అందరికీ క్రోధినామ సంవత్సరం శుభాకాంక్షలు. చింతపండు మామిడికాయల పులుపుతో పిలుపు పిలుపునందుకు తీయనైన మా తీయనైన చింతపండును వేసుకో తీ తీసుకొని చేదు వేప పువ్వును వేసుకొని చేసుకునే పచ్చడి మన ఉగాది పచ్చడి. ఉగాది శుభాకాంక్షలు.
శుద్ధ పాడ్యమి నాడు జరుపుకుంటారు. ఉగాది అనగానే మనకు అందరికీ గుర్తుకొచ్చేది ఉగాది పచ్చడి. ఉగాది పచ్చడిలో షడ్రుచులు ఉంటాయి. పులుపు, తీపి, వగరు, చేదు, ఉప్పు, కారం.
వీటిని షడ్రుచులు అని కూడా అంటారు.
As we are celebrating advanced Ugadi celebrations in our Krishnaveni Talent School, uh, really our children are uh, involved uh, enthusiastically to show those uh, six days of life, like sugar as well as uh, uh, saltiness. So what, this all comes in our life. Okay, so that's what we wanted to show, this culture and tradition to all the society, so that we are uh, celebrating every time in advance uh, uh, festival celebrations. Thank you very much, and I wish you happy Ugadi to everyone. Thank you.